హాయ్ అండి, ఇది నా రీతు ఎలిమినేషన్ అయిపోయినాక జరిగినవి, నిన్న లైవ్లో జరిగినవి, ఈరోజు నైట్ జరిగినవి మొత్తం కవర్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ ఇంకో బిగ్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు నైట్ మనం ప్రోమో చూసాం కదా, దాంట్లో సెకండ్ టాస్క్లో ఫస్ట్ ఇమాన్యుయలే గెలుస్తాడు. ఎవరెవరికి ఏమేమి పాయింట్స్ వచ్చినాయి, ఎవరెవరు లీడింగ్లో ఉన్నారు, ఎవరు ఓటు అప్పీల్ చేసుకున్నారు అన్నది అన్ని క్లియర్ ఇన్ఫర్మేషన్ మార్నింగ్ ఎపిసోడ్ రివ్యూలో పెట్టానండి. ఎవరైనా చూడకపోతే చూడండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే హైప్ కూడా ఇవ్వండి. అయితే దానిలోకి వెళ్ళే ముందు ఒక బిగ్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు జరిగిన సెకండ్ ప్రోమోలోను సెకండ్ టాస్క్లోను థర్డ్ టాస్క్లోను సంజన వర్సెస్ తనుజ గట్టి ఫైట్ అవుతుందంట. అది మరి మనకి ఎంతవరకు చూపిస్తారు ఏంటనేది తెలియదు. లైవ్లో చూసినా ఇంకెక్కడ ఇన్ఫర్మేషన్ ఏం తెలిసినా కూడా క్లియర్గా చెప్తానండి. వాళ్ళిద్దరి మధ్యన అయితే కొంచెం ఇష్యూ అవుతుందంట. అది ఎందుకు అవుతుంది అనే దానికి దీనికి కారణం ఎక్కడంటే, మొన్న వీకెండ్ సండే ఎపిసోడ్లో తనుజ గురించి సంజన రాసింది కదా, అక్కడ తనుజ హట్ అయింది. నిన్న సంజన గారికి తనుజ సపోర్ట్ చేయలేదు కదా, ఇక్కడ సంజన గారు హట్ అయ్యారు. అది అక్కడ నుంచి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఈ రోజు వాళ్ళిద్దరి గొడవకు కారణం అక్కడ నుంచి బీజం పడ్డదండి. అయితే వీళ్ళిద్దరి మధ్యన గొడవ అయితే అవుతుంది, చాలా గట్టి గొడవ అవుతుందని తెలుస్తుంది. అది ఎంతవరకు అనేది క్లారిటీగా ఇంకో వీడియోలో అప్డేట్ చేస్తాను. అయితే ఇక్కడ రీతు ఎలిమినేషన్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదని వీళ్ళు బాధపడుతున్నారు. నిజంగానే అక్కడ రీతు ఎలిమినేటెడ్ అనగానే తనుజ ఎక్స్ప్రెషన్ ఎంతమంది చూశారు, అదే మాటలు ఇక్కడ చెప్తుంది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అస్సలు వన్ పర్సెంట్ కాదు కదా, అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు తను వెళ్ళిపోతుందని. అక్కడికి మీ అమ్మగారు అంటూనే ఉన్నారు, నేనేం వెళ్ళిపోను, నేను టాప్ ఫైవ్లో ఉంటాను, టాప్ త్రీలో కూడా ఉంటాను, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. ఆమె ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్తుంది, ఏ దేంతోనో చెప్తుందో కానీ నాకు అర్థం కావట్లేదు కానీ రా, అసలు మీ అమ్మగారు ముందు నుంచి చెప్తుంది రీతు వెళ్ళిపోతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదని ఇక్కడ ఇమ్మాన్యుయల్తో చెప్తుంటే, ఇమ్మాన్యుయల్ కూడా నాకు కూడా అసలు ఏం అర్థం కావట్లేదు, ఏం జరుగుతుంది అనేది. ఓవర్ కాన్ఫిడెన్స్ కన్నా ఆమెకు ఉంటానన్న నమ్మకం ఎక్కువ ఉంది, అందుకే ఆ మాట్లాడుతుంది అని ఇమ్మాన్యుయల్ చెప్తున్నాడు. ఇక్కడ ఇమ్మాన్యుయల్ ఏమంటున్నాడు అంటే, తను ముందు నుంచి కాన్ఫిడెంట్గా ఉంది, టాప్ త్రీలో ఉండాలి. ఇలా ఇంకొకటి అండి, ఈ సీజన్లో విన్నర్ ఎవరైనా అనగూదు కానీ బొచ్చే అని అన్నట్టుగా ఉందండి. ఆ ట్రోఫీ తప్ప ఇంకేం మిగిలదేమో, మిగిలిన పైన ఆ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్లో ఉన్న వాళ్ళే ఎత్తుకుపోతా ఎత్తుకెళ్తారేమో అనిపిస్తుంది. నిన్న జరిగిన ఈ మనీ టాస్క్లో కూడా కొంపదీసి ఒకవేళ అన్డిజర్వింగ్ క్యాండిడేట్కి ఎక్కువ మనీ గిట్ట పోయింటే మాత్రం అది తీసుకొని బయటికి పంపించే ఛాన్స్ కూడా ఉందంట. లక్కీగా ఇక్కడ ఇమ్మాన్యుయల్కి వచ్చింది. ఇమ్మాన్యుయల్ ఎలాగో మనకు టాప్ త్రీలో ఉండే పర్సన్ కాబట్టి, అంటే టాప్ వన్ టూ త్రీలో ఎక్కడైనా ఉంటాడు ఆయన. సో ఆయనకు వచ్చింది కాబట్టి ఓకే, ఏదో ఒకటి జరుగుతుంది ఈ సీజన్ అంతా అన్నారు కదా రణరంగం అని. సో ఏం జరుగుతుంది ఏంది అర్థం కావట్లేదు. అయితే ఇమ్మాన్యుయల్ ఏమంటుండంటే, సంజన గారు సేవ్ అయినందుకు ఆనందపడాలో, రీతు వెళ్ళిపోయినందుకు బాధపడాలో, అసలు ఏం చేయాలని అర్థం కావట్లేదు అని అంటున్నాడు. తనుజ ఏమంటుందంటే, అన్నిట్లు ఇన్వాల్వ్ అయ్యింది, బాగా గేమ్ ఆడింది, ఎందుకు వెళ్ళిపోయిందో ఏంటో ఇంకేమో ఏమో ఇంకేం తెలియదు, అది దేవుడికే తెలియాలి ఇంకేం జరుగుతుంది అనేది ఇక్కడ రీతు గురించి బాధపడుతుంది తనుజ. తర్వాత పిజ్జాస్ ఫోర్ పిజ్జాలు పంపిస్తారు. అయితే ఇక్కడ షేర్ చేసుకొని తింటారు ఇమాన్యుయల్ సంజన ఒకటి, నెక్స్ట్ భరణి అన్న డెమాన్ ఒకటి, సుమన్ అన్నకు ఒక్కరికి ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ కళ్యాణ్ తనుజ ఒకటి, సుమన్ అన్నకి ఎక్కువైతే షేర్ చేసుకుందామని చెప్తారు. అయితే ఇక్కడ షేర్ చేసుకుని పిజ్జా ఫుల్గా హ్యాపీగా తింటారు. తనుజ అయితే పిజ్జా విత్ కాఫీ కాంబినేషన్లో ఆమెకు తినడం ఇష్టం అంటే అలా తింటుంది. పిజ్జా తిని అందరు ఎవరు వాళ్ళు వెళ్ళిపోయినాక నలుగురు కూర్చుంటారు. ఆ నలుగురు ఎవరంటే కళ్యాణ్, తనుజ, డెమాను, ఇమాన్యుయల్ కూర్చుంటారు. కప్పు కొట్టే ఛాన్స్ ఆ నలుగురికే ఉంది. ఆ నలుగురు ఎవరు అనుకుంటున్నారంటే ఇక్కడ కళ్యాణ్ నవ్వుతాడు. ఆ నలుగురు ఎవరు కదా అక్కడ కూర్చున్న వాళ్ళే, వాళ్ళలోనే ఒకరికి ఛాన్స్ ఉంది అని అనుకుంటున్నారు. ఏమోరా చూద్దాము, కానీ ఎవరు గెలిచినా హ్యాపీ, నేను ఇంత దాకా వచ్చాము ఇంత కష్టపడ్డామంటే ఎవరు గెలిచినా ఓకే డిజర్వే కదా అని చెప్పి ఇమాన్యుయల్ అంటున్నారు. ఇంకొకటి ఆ ఫిఫ్త్ క్యాండిడేట్ ఎవరు అనుకుంటున్నారు ఇప్పుడు అంటే వీళ్ళు ఏం ఏమని ఫిక్స్ అయిపోయారంటే ఇక్కడ ఈ డెమాన్ కూడా ఏమని ఫిక్స్ అవుతున్నారంటే మనం టాప్ ఫోర్లో ఉంటాం, ఇంకొక క్యాండిడేట్ మీకు ఛాన్స్ ఉంది, ఆ టాప్ ఫైవ్కి ఎవరు ఉంటారు ఆ ముగ్గురులో అంటే వాళ్ళలో వాళ్ళు కొట్టుకోనని ఇక్కడ కళ్యాణ్ అంటుండే. అట్లా ఎప్పుడు అనుకోవద్దు, ఎప్పుడు ఏమైనా జరగవచ్చు, ఓడలు బండ్లు అవ్వచ్చు, బండ్లు ఓడలు అవ్వచ్చు, ఏమో చెప్పలేము, ఇట్లనే అనుకుంటే అది అలానే అవుతుందని మాత్రం కూడా అనుకోవద్దు. అంటే నిజంగానే ఏమో చెప్పలేము ఎవరి పొజిషన్ ఏం చేంజ్ చేయొచ్చు. ఈ త్రీ పొజిషన్ చేంజ్ కాకపోవచ్చు, ఎవరిది కళ్యాణ్, తనుజ, ఇమాన్యుయల్ది చేంజ్ కాకపోవచ్చు, కానీ డెమాన్ పొజిషన్ కూడా ఇప్పుడు స్ట్రాంగ్ అవుతుంది. రీతు బయటకు వెళ్ళినాక తన ఫుల్ సపోర్ట్ డెమాన్కి ఉంది కాబట్టి ఉండొచ్చు, ఏమో చెప్పలేము. తను ఏదైనా అటు ఇటు చేసి ఏదైనా ఒక చిన్న నెగిటివ్ వేయడం, పోనీ భరణి గారికి, సుమన్ గారికి, నెక్స్ట్ సంజన గారికి, ఈ ముగ్గురు ఏదైనా ఒక మంచి రెండు పాజిటివ్ ఎపిసోడ్ ఒక రెండు మూడు గట్టిగా బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి అంటే వాళ్ళే రావచ్చు కదా, చెప్పలేము. అందుకే ఎవరి పొజిషన్ ఏంటనేది కన్ఫర్మ్ ఇప్పుడే మనం డిసైడ్ చేసుకోవద్దని చెప్పుకుంటున్నారు. ఇక్కడ రీతు వెళ్ళిపోయేసరికి తనుజ అంటుంది, అమ్మాయి నేను ఒక్కదానే ఉండిపోయానని. అంటే కొంచెం సంజన గారితో కొంచెం ర్యాప్ ఎంత అంతగా లేదు కదా, రీతుతో ఉన్నంత కంపేర్ చేస్తే సంజన గారితో లేదు కదా, నేను ఒక్కదానే అయిపోయానేమో ఒంటరి అనే ఫీలింగ్ అనిపించిందిరా అని అంటే ఎందుకు మేమంతా లేమో మేము ఉన్నాం కదా అని చెప్పి ఒకరికొకరు సమాధానించుకుంటున్నారు. డెమాన్ కూడా అంటున్నాడు రీతు వెళ్ళిపోయిందంటే ఎందుకురా మేము లేమంటే, అంటే మీరున్నారు కానీ తను కొంచెం నాకు ఎక్కువ సపోర్టుగా ఉంటుంది కదా, తనని మిస్ అవుతానని చెప్పి ఫీల్ అవుతున్నాడు. అక్కడ స్లిప్స్ రాశారు కదా, నేనే రాసినా నువ్వు ఎందుకు అనుకున్నావు అని కళ్యాణ్ని కొడుతుంది తనుజ. అంటే మామూలుగా నువ్వు ఎప్పుడు నన్ను కోపం తగ్గించుకో, అగ్రెసివ్గా ఆడొద్దు అది ఇది అని అంటావు కదా, అందుకే నువ్వే రాసావు అనుకుంటే నేను అది ఒకవేళ చెప్పాలి అనుకుంటే నేను పర్సనల్గా వచ్చి చెప్తాను, కానీ ఇట్లా స్లిప్స్ ఎందుకు రాస్తానంటే ఇమ్మాన్యుయల్ అంటాడు నేను దానికి అన్ని పాజిటివే రాసాను, నిజంగానే దా అది దాన్ని చూస్తే నాకు మంచిగా అనిపిస్తుంది, అది కోపడ్డా అది మాట్లాడకపోయినా మాట్లాడలేకపోయినా నేను తీసుకోలేను ఆ విషయము, అది నాకు అసలు నచ్చదు, అందుకే దానికి అన్ని పాజిటివ్ ఒపీనియన్స్ రాశాను, కింద I like you అని కూడా రాశాను తనుజకి అని చెప్పి ఇక్కడ ఇమ్మాన్యుయల్ చెప్తున్నాడు. నాకు సార్ అడుగుతారు కదా, ఒకవేళ అర్థమై తనుజ అయితే నువ్వు ఎలా ఫీల్ అవుతావు, అక్కడ కామెడీ చేయలేకపోయినా చాలా బాధపడ్డాను రా, చెప్పలేకపోయాను, కానీ ఈ వీక్ ఖచ్చితంగా కామెడీ బాగా చేస్తాను, ఇంకా బాగా నవ్విస్తాను నాకు సార్, సారీ సార్ అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు ఇమ్మాన్యుయల్. డెమాన్ ఏమంటాడంటే అట్లీస్ట్ టాప్ సిక్స్లోనైనా ఉంటుంది అనుకున్నాను, ఇలా వెళ్ళిపోతుంది అనుకోలేదని అంటాడు. నెక్స్ట్ ఇక్కడ భరణి అన్న సుమన్ అన్న మార్నింగ్ ఇమ్మాన్యుయల్ వీళ్ళు కూడా డిస్కస్ చేస్తారు. భరణి అంటాడు చాలా బాగా ఆడింది ఈ టూ వీక్స్ నుంచి మైండ్ గేమ్ కానీ స్ట్రాటజీగా కానీ బాగా ఆడింది అని అంటే ఇక్కడ ఇమ్మాన్యుయల్ అంటాడు ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత నుంచి అది బాగా ఆడింది, బాగా ఆడుతుంది గేము. ఫ్లోలో ఇమ్మాన్యుయల్ ఒప్పుకుంటాడు, బాగా ఆడుతుంది, బ్రెయిన్ గేమ్ ఆడుతుంది, స్కెచ్లు వేస్తూనే ఉందంటే నిజంగానే స్కెచ్లు వేసింది. అనవసరంగా ఆ రింగు దాపెట్టుకోవడం, అక్కడ కొంచెము క్లారిటీగా క్లియర్గా వెళ్ళింటే, ఫేర్గా వెళ్ళింటే మాత్రం రీతు ఖచ్చితంగా వెళ్ళకపో టాప్ ఫైవ్లో ఉండాల్సిన డిజర్వింగ్ క్యాండిడేట్. అనవసరంగా తన తన గేమ్ను తనే స్పాయిల్ చేసుకొని బయటికి వెళ్ళేలాగా తనే చేసుకుంది, లేకపోతే ఖచ్చితంగా ఉండేదే. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. నిజంగా రీతు టాప్ ఫైవ్లో డిజర్వింగ్ క్యాండిడేటా కాదా? ఇప్పుడు ఉన్న వారిలో కొంతమందిలో ఎవరు ఉండకూడదు, ఆమె ఉండాల్సిన ప్లేస్లో అని మీకు ఎవరు అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ డిమాన్ అండ్ సంజన గారి డిస్కషన్ ఏంటంటే, సంజన అడుగుతుంది ఏమైనా డల్గా ఉన్నావా, రీతు వెళ్ళిపోయిందని షాక్లో ఉన్నావా అని అంటే, షాక్లోనే కాదు కానీ వెళ్ళిపోయింది ఉంటే బాగుండు అనిపించింది, అలా అని నేను డల్ అవ్వను, ఏదో బాధపడుతూ ఏడుస్తూ పక్కకి వెళ్ళి ఒక్కనే కూర్చున్న మెంటాలిటీ నాది కాదు. ఇదే డిమాన్లో నచ్చేది, తన బాధను పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయడు, ఏదున్నా మనసులో పెట్టుకుంటాడు, పోనీలే అన్నట్టు లైట్ తీసుకుంటాడు. ఇది బాగుంటుంది అబ్బాయిలో. నేను అలా ఉండను, అలా చేయను, తినకుండా ఉండడము, ఐదు అలిగినట్టుగా పక్కకు వెళ్ళి కూర్చోవడం, నా గేమ్ నేను ఆడకుండా ఇవన్నీ చేయను, నేను చేస్తాను అంటే అదే వెరీ గుడ్, అలానే ఉండాలి బెట్ట అని చెప్పి ఇక్కడ ఎవరు తను సంజన గారు చెప్తున్నారు. ఇంకొకటి, తను మామూలుగా ఏం వెళ్ళలేదు, బాగా ఫైట్ ఇచ్చి వెళ్ళింది, లేడీ ఫైటరు, అసలు తగ్గేది ఏం లేదు, అసలు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పి ఇక్కడ సంజన గారు చెప్తుంటారు. ఇక నెక్స్ట్ అక్కడ బింగోది బయట పెట్టారు కదా చిప్స్ది, ఆ అద్దాల నుంచి ఇంకా సంజన గారు తన ఆట ఏమంటారు తన చేతి వాటను చూపించారు. ఒక బింగో ప్యాకెట్ తీసుకొని హ్యాపీగా తినేసి టమ్మీ ఫుల్ చేసుకుని తర్వాత వెళ్ళి రెడీ అయ్యి నామినేషన్స్కి రెడీ అవ్వాలని చెప్తుంది. నేను దీనిలో ఎక్స్పర్ట్ని బిగ్ బాస్ అని చెప్పుకుంటూ మరి ఆ చిప్స్ తినేస్తుంది. చాలా బాగున్నాయి, ట్రయాంగిల్సే ఉన్నాయి చూడండి బిగ్ బాస్, స్పైసీగా ఉంది అది అని బింగో తింటూ చెప్తుంది. తర్వాత వెళ్ళిపోయి ఫ్రెష్ అవుతుంది. అయితే ఇక్కడ భరణి గారు కొంచెం కెప్టెన్ అయ్యాక ఎందుకు అంత సాటిస్ఫైగా లేదు, ఒక గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. కెమెరా ముందుకు వచ్చి బిగ్ బాస్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కెప్టెన్ అయ్యారు కదా, అందరికీ కెప్టెన్సీ అనేది ఊరికి రాలేదు, వాళ్ళు ఆడి వాళ్ళు గెలుచుకుని వచ్చింది కదా, నాకు మీరు ఇలా ఇచ్చారు కదా, ఆ మూమెంట్లో నేను ఏం మాట్లాడలేకపోయాను, కానీ నాకు ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది, ఎందుకో నాకు కొంచెం గిల్టీగా ఉంది, ఒక ఇబ్బందిగా ఉంది. ఆడి గెలుచుకుంటే ఆ ఫీల్ వేరే ఉండదు కదా. నిజమే అండి, ఆడి గెలుచుకుంటే ఇప్పుడు కెప్టెన్ కదా, కమాండ్ చేయడానికి కూడా బాగుండేది స్కోపు. అనవసరంగా ఇప్పుడు మనం ఏదో బలవంతంగా తీసుకున్న బంధంలాగా అయిపోయింది. ఆయన ఫీల్ అవుతున్నాడు, గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. నా బాధ మీతో చెప్పుకోగలను కదా బిగ్ బాస్, అందుకే చెప్తున్నాను, నాకెందుకో కళ్యాణ్కి ఇస్తే బాగుంటుంది, కళ్యాణి ఈ ఈ బ్యాండ్ బ్యాడ్జ్కి డిజర్వింగ్ క్యాండిడేట్ అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ వీక్ కెప్టెన్ తనే కదా, కంటిన్యూ కెప్టెన్ తనని అలాగే ఉంచండి. ఇంకొకటి తను ఫస్ట్ ఫైనలిస్ట్ కదా, ఫస్ట్ ఫైనలిస్ట్కి అన్ని గేమ్స్ ఆడాడు కదా, తనకి పెడితే డిజర్వింగ్గా ఉంటుంది, నాకు ఎందుకు ఇబ్బందిగా ఉంటుంది బిగ్ బాస్, కళ్యాణి కంటిన్యూ చేయండి ప్లీజ్ బిగ్ బాస్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాడు. మీ డిసిజన్ ఏదైనా సరే నేను యాక్సెప్ట్ చేస్తాను ప్లీజ్ బిగ్ బాస్ అని చెప్తే కూడా ఇంకా బిగ్ బాస్ ఏం రెస్పాండ్ అవ్వడు. కానీ భరణి గారి ఆవేదనలో కూడా నా న్యాయం ఉంది, ఎందుకంటే కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. తను అడగలేదు అడగలేదు ఇచ్చారు బిగ్ బాస్ మంచిగా ఇచ్చారు. కానీ ఎంతైనా ఇప్పుడు ఒక మాట ఏదన్నా మీరు చెప్తే ఈయనేంది పెద్ద ఏదో గెలిచి ఆడి కెప్టెన్ అయినట్టు మాకు పెద్ద రూల్స్ పెడుతున్నాడు, కమాండ్ చేస్తున్నారు అని అందరూ హౌస్ మేట్స్ కూడా అనుకుంటారు. ఇప్పుడు ఈయన గట్టిగా వాయిస్ రేజ్ చేయలేడు.
అలా అలాగని కెప్టెన్ బ్యాడ్జ్ ఉన్నా కూడా అదేంది కెప్టెన్గా బాధ్యత నిర్వహించలేదని చెప్పి మళ్ళీ అది ఒక నెగిటివ్. ఆయన ఏది మాట్లాడలేడు, ఏది కామ్గా ఉండలేడు, అలా అయిపోయింది ఆయన సిచ్యువేషను. తర్వాత డిస్కషన్ పెట్టి తనుజనే రేషన్ మేనేజర్ లాస్ట్ వీక్ కదా, ఈ వీక్ కూడా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. మీకు నచ్చితే ఒకవేళ మీ ఒపీనియన్లో ఇంకెవరైనా ఉంటే చెప్పండి, చేంజ్ చేద్దామంటే ఓకే మాకు ఓకే అని చెప్తారు. రేషన్ మేనేజర్ తనూజ మనకు ఆల్మోస్ట్ ఫుడ్ బాగానే పంపించారు. ఇంకా నిన్న లైవ్లో కూడా చూశానండి, అన్ని వీక్స్ కంపేర్ చేసి ఈ వీక్లో ఫుడ్ కూడా చాలా ఎక్కువనే ఇచ్చారు. తర్వాత మన రీతు ఉన్నప్పుడు తనూజ ఒక మిల్క్ బాటిల్ దొంగతనం చేసిండ్రు కదా వాళ్ళిద్దరు, అది కూడా తీసుకొచ్చి అందరికీ తాగుదామని చెప్తుంది. అది ఇచ్చాకనే రేషన్ అంతా వస్తుంది, చాలా ఎక్కువ వస్తుంది. ఈ టూ వీక్స్ ఫుడ్ కూడా బాగా పెడతారు, ఎందుకంటే కొంచెం ఫినాలేలో మంచిగా చెబ్బిగా కొంచెం క్యూట్గా కనపడాలి కదా. ఇప్పటివరకు ఆ తిండి లేక కొంచెం మొఖాలన్నీ పీక్కుపోయినాయి కదా, పోయినప్పటికీ ఇప్పటికి చాలా చేంజ్ ఉంది వాళ్ళలో. సో ఈ టూ వీక్స్ అనమాట బాగా కూర్చోబెట్టి మామూలుగా కొన్ని టాస్క్లు ఆడిపించి బాగా ఫుడ్ పెట్టి మంచిగా చేపిస్తారు. అయితే ఇక్కడ వీళ్ళందరూ డిస్కషన్ అయిపోయినాక మీరు ఏదున్నా రేషన్ మేనేజర్కి చెప్పండి, ఎవరికైనా హెల్ప్ ఏమైనా ఏదైనా పనిలో ఇబ్బంది ఉన్నా నన్ను పిలవండి, నేను చేస్తాను, అసలు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మంచిగా చేసుకుందాము. ఇది నేను చేయను ఇది నేను చేయను అంటే కష్టం కదా, లాస్ట్కి వచ్చాము కదా, అందరం కలిసి చేసుకుందాము, కలిసిగా ముందుకు వెళ్దాము, గేమ్స్ కూడా ఆడదాము. థర్టీన్ వీక్స్ వరకు వచ్చామంటే అంత ఈజీ కాదు కదా, ఇక్కడ నుంచి కూడా మన గేమ్ మీద ఫోకస్ చేస్తూనే ఆడుకుంటూ వెళ్దామని చెప్తారు. అయితే అక్కడ తనుజ ఒక బాటిల్ అంటే సెవెంత్ వీక్ లేదు ఫామ్ మిల్క్ అయితేనే తాగుతుందంట, మామూలు మిల్క్ ఏదో తాగదంట తను, కాఫీకో టీకో. అది మరి డెమాన్ తెలిసా తెలియకుండా మొత్తానికైతే ఆ పాలు మొత్తం టీ పెట్టాడు. అక్కడ వేరే బాటిల్ ఉంది, అది టీ పెట్టొచ్చు కదరా, కావాలని ఇది ఎందుకు పెట్టారో, నాకు ఆ పాలు తాగబుద్ధి కాదు, అది నీకు తెలుసు కదంటే నాకు తెలియదు, అక్కడ ఉన్న అందరికీ సమానం అని చెప్పి నేను వాడాను, నువ్వే కదా వాడుకోమని చెప్పావు అందుకే వాడానంటే, చూడు నాన్న కావాలని వాడంటే సరేలేమ్మ తెలియక వాడాడు, ఏం పట్టించుకోకలే వదిలేసేయి, బిగ్ బాస్ని అడుగుదాం ఇంకోటి ఏమైనా పంపిస్తాడేమో చూద్దాంలే అని చెప్పి అని అంటారు. డెమాన్ చూస్తా చూస్తాను వీళ్ళు ఎందుకు డెమాన్ అండ్ తనుజ కాన్వర్జేషన్ మీకు చూసినంతవరకు ఏమనిపిస్తుంది? నాకైతే ఎందుకో టామ్ అండ్ జెర్రీ కొట్టుకున్నట్టే అనిపిస్తుంది అండి. Next hide and seek game ఆడతారండి. ఫస్ట్ సుమనన్నతో ఆడుతుంది తనుజ, తర్వాత కళ్యాణ్తో కళ్యాణ్ కూడా ఆడతారు, తర్వాత తనుజ ఆడుతుంది. అయితే ఇక్కడ తనుజ వాళ్ళిద్దరు విషయంలో బాగానే ఆడుతుంది, కాసేపు ఇద్దరు ఆడుకుంటూ నవ్వుకుంటూ ఆడుకుంటారు. కానీ తనుజ దాక్కున్నప్పుడు మాత్రం కళ్యాణ్ హ్యాపీగా తింటూ మంచి అసలు వెతకకుండా ఉంటాడు. అక్కడికి భరణి అంటాడు ఇది గేమ్ కాదు, వెళ్ళు వెతుకు వెతుకు అని అంటే కూడా వెతకదు. ఇక్కడ ఇంకా తనుజ ఫీల్ అవుతుంది, ఎందుకంటే నువ్వు నన్ను వెతకకుండా కూర్చొని తిని తీరుబాటకంగా వస్తున్నావు అని చెప్పి మాట్లాడుతుంది. కాసేపు ఇంకా ఏ గేమ్స్ లేనప్పుడు హైడ్ అండ్ సీక్ ఆడారండి. మనీ టాస్క్ గురించి డిస్కషన్ చేసుకుంటున్నారు ఇమాన్యుయల్ కళ్యాణ్. ఇప్పుడు భరణి అన్న నాకు లాస్ట్ టైం నాకు కూడా సపోర్ట్ చేశాడు టాస్క్లో, కానీ అది కాదు కదా మొత్తం అన్ని కంపేర్ చేయాలి కదా, అంటే డీమాన్ కన్నా భరణి గారు బెటర్ అని అంటే కాదు అన్నట్టు డీమాన్కి వన్ ల్యాక్ ఫిఫ్టీ రావాలని డిస్కస్ చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ తనుజ అంటుంది ఎవరు ఎవరికి ఫేవరెట్ అని కాదు, మనం మనం ఎవరు ఇవ్వాలనుకుంటున్నాం, మన పాయింట్స్ ఏంటనేది చెప్పాలి, ఇంకా తర్వాత ఒప్పుకుంటారు ఒప్పుకోకపోయారని అలా డిసిజన్ అలా ఇష్టం అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ సంజన గారు అన్న డిమాండ్ డిస్కషన్ ఏంటంటే నువ్వు నిన్న నువ్వు సుమన్ అన్నకు మనీది తీసి వన్ ల్యాక్ ఇచ్చచ్చు, అక్కడే నువ్వు గెలిచావు, తన కోసం నిలబడ్డావు చూడనని మెచ్చుకుంటుంది. నిజంగానే అక్కడ డీమాన్ తెలివిగానే ఆడాడండి.
నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ్, తనుజ, ఇమాన్యుయల్ ఏం డిస్కషన్ పెట్టారంటే, ఎప్పుడు సంజన గారు ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తుంది తప్ప ఇమాన్యుయల్ ఎప్పుడు సంజన గారి కోసం స్టాండ్ తీసుకోవట్లేదు, సపోర్ట్ తీసుకోవట్లేదని ప్రతిసారి ఇదే టాపిక్ ఇష్యూ రేజ్ చేస్తున్నారు కదా. ఈసారైనా వాడు ఆమె కోసం స్టాండ్ తీసుకోకపోతే బాగుండదు, ఇప్పుడు ఖచ్చితంగా తన కోసం సపోర్ట్ చేయాలి, మాట్లాడాలి, తీసుకోవాలి అని చెప్పి ఇక్కడ తనుజ అంటుంది. అవును, ఇది కరెక్టే అండి. చాలాసార్లు మనమే చెప్పుకున్నాం, నేనే చెప్పాను, ప్రతిసారి సంజన గారే ఇమాన్యుయల్ కోసం సపోర్ట్ తీసుకుంటుంది కానీ ఎందుకు ఇమాన్యుయల్ సంజన గారి కోసం అది ఎందుకు వస్తలేడు అని అనుకున్నాము. ఇంకొకటి ఈరోజు ఎపిసోడ్లో కూడా నేను ఆల్రెడీ మెచ్చుకున్నాను, ఇమాన్యుయల్ ఫస్ట్ టైము సంజన గారి కోసం చాలా చాలాసేపు స్టాండ్ తీసుకుని ఉన్నాడు. దాని వెనక జరిగిన డిస్కషన్ ఇదండి. అందుకే ఇమాన్యుయల్ సంజన గారికి స్టాండ్ తీసుకొని తన గేమ్ను ఎక్స్పోజ్ చేస్తూ తన కోసమే నిలబడ్డాడు. అయితే ఇంకొకటి ఇక్కడ సుమనన్న భరణి భరణి గారి డిస్కషన్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు ఎవరు అక్కడ నీకు పాయింట్స్ పెట్టినా కూడా ఎవరు నీకు సపోర్ట్ చేసేటట్లేరు. ఇక్కడ వన్ ల్యాక్ ఫిఫ్టీ దగ్గర డీమాన్ పేరు ఎందుకు చెప్పాల్సి వచ్చింది, నీ పేరు ఎందుకు చెప్పలేదు అని అంటే, ఇప్పుడు నేను అక్కడ పెట్టి వన్ ల్యాక్ ఫిఫ్టీ పెడితే ఒక తనుజ నుంచే నీకు వచ్చేదన్న ఓటు, మిగిలిన వాళ్ళు ఎవరు నీకు చేయరు కదా, అలాంటప్పుడు అది వేస్ట్ అయిపోతుంది కదా అంటే ఇక్కడ భరణి గారు అంటారు, లేదు వాడిని కోసం వాడినప్పుడు నువ్వు వాని కోసం ఆడాలి, అదే న్యాయం కదా, తను నీకు వన్ ల్యాక్ తీసుకొని పెట్టినప్పుడు నువ్వు తన కోసం ఆడడం తప్పేం లేదు, నేనేం అనుకోవట్లేదు, ఏం ఫీల్ అవ్వట్లేదు అంటే సారీ అన్న అని చెప్తాడు. ఆ తర్వాత ఇంకా మిల్క్ డిస్కషన్, అదే టీ గురించి కాసేపు డిస్కషన్ అయ్యింది, అయిపోయిందండి. ఇవన్నీ మొత్తం మిడ్ నైట్ నిన్న మొన్న జరిగిన మొత్తం అప్డేట్స్ అన్నీ. ఇంకొకటి సంజన గారు వర్సెస్ తనుజ కూడా కొంచెం పెద్ద గొడవ అవుతుంది, దానికి కారణం ఏంటనేది కూడా ఆల్రెడీ అప్డేట్ చేశాను కదా. ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నా మరో వీడియోలో లేదా షార్ట్లో అప్డేట్ చేస్తాను. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ ఇవ్వండి. అలాగే ఈ బిగ్ బాస్ తర్వాత కూడా ఈ ఛానల్లో మంచి మంచి స్టోరీస్, మంచి అప్డేట్స్ పెడతానండి. చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ ఆదరణ నాకు కావాలి. అలాగే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి, thank you very much అండి, thank you, bye అండి.